హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వెజ్ మంచూరియా చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: ఎల్లిపాయలు ఒక నాలుగు పాయలండి, అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కార్న్ఫ్లవర్, క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, chilli sauce, pepper sau soya sauce, red chilli అండి. క్యాబేజ్ని సన్నగా తురుముకోవాలండి. తురుముకొని ఒక బౌల్లో వేసుకోవాలి వేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా తురుముకోవాలి. సన్నగా తురిమేసుకొని దాంట్లో వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత కార్న్ఫ్లవరు కార్న్ఫ్లవరు అరకప్పు, మైదా అరకప్పు వేసుకోవాలి. దా దాంట్లో హాఫ్ టేబుల్ స్పూను అల్లం పేస్టు, జీ వన్ టేబుల్ స్పూను జీలకర్ర powder, pepper powder one tablespoon, కారం వన్ టేబుల్ స్పూన్ కారం. అది మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. నేను టూ టేబుల్ స్పూన్ వేసాను. ఉప్పు తగినంత మీరు చూసి రుచికి తగినంత వేసుకోవాలండి. మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి. ఎక్కువసేపు అలా ఉంచకూడదు, అట్లనే కలిపేసుకొని ఉంచుకోవద్దు, అప్పటికప్పుడు చేసేసుకోవాలండి. ఉంచేస్తే అది క్యాబేజీలోని వాటర్ మొత్తం ఫామ్ అవుతుందండి. చిన్న చిన్న ఉండలుగా అలా చేసుకోవాలండి. మొత్తం అలా చిన్నగా చేసుకొని మొత్తం ఒకటేసారి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి తీసి వేసేసుకోవాలి. ఈ వర్షాకాలం కదా, సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో పిల్లలకి వేడి వేడిగా చేసి వచ్చండి. అన్నీ రెడీ ఉంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. మంచిగా అది చిన్న ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత హైలో పెట్టేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మొత్తం పచ్చిగా ఉంటాయి కదండి మొత్తం వెజిటేబుల్స్, మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. ఒక కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అదే దాంట్లోనే అల్లం, సన్నగా తరిగిన అల్లము, వెల్లుల్లి మొత్తం వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మంచిగా అది ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి. కావాలంటే దీంట్లో కూడా కారం వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు. టేస్ట్ని బట్టి తిన అసలు అయితే వేయరు, కారం తినేటోళ్ళు వేసుకోవచ్చు. కొద్దిగా అది ఒక ఆనియన్ కట్ చేసిన సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్, సన్నగా తరిగిన క్యాప్సికమ్ మొత్తం వేసుకోవాలి. మంచిగా అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
పచ్చిమిరపకాయలు, ఎందుకంటే అది స్లో వేసిందంటే ఇది ఫ్రై అవ్వాలని కొద్దిగా మెల్లగా వేసాను. ఆనియన్స్ ఫ్రై అవుతాయని లేటుగా వేసాను. మొత్తం అది ఫ్రై అయిన తర్వాత చిల్లీ సాస్ వేసుకోవాలండి. Two tablespoon chilli sauce, soya sauce soya sauce ఒక వన్ టేబుల్ వేసుకోవాలండి. చిల్లీ సాస్ టూ టేబుల్స్ వేసుకున్నాను. టమాటా కెచప్ వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి, ఫ్రై అవ్వనివ్వాలి. టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వాటర్లో కలుపుకోవాలండి. కలుపుకొని మంచిగా పలసగా కొద్దిగా చేసుకోవాలి. పలసగా చేసుకొని కలుపుకొని దీంట్లో అది కూడా వేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత అలా చూపెట్టిన విధానంగా పలసగా కలుపుకొని దాంట్లో వేసుకోవాలి. మంచిగా అది ఉడకనివ్వాలి. కార్న్ఫ్లవర్ వేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అర గ్లాస్ వాటర్ వేయాలండి. అది ఉడుకుతూ ఉంటేనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అది మంచిగా ఉడికే వరకు, ఉడికిన తర్వాత బాల్స్ మనం చేసుకున్నాం కదండి మంచూరియా బాల్స్, అవి వేసుకోవాలి. దీంట్లో ఉడికేటప్పుడే మంచిగా దాంట్లో టేస్ట్ బాల్స్ లోపల వెళ్తాయి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత అది ఫ్రై చేసుకున్న బాల్స్ వేసుకోవాలి. కలర్ కూడా మారిపోతుంది కదా. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకైతే బాగా నచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ బాగా వచ్చేసింది. ఆ బాల్స్ వేసుకొని మొత్తం ఫ్రై ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే చాలండి. బాగుంది, టేస్ట్ వస్తుంది, బాగా వస్తుంది. అది మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వేస్తే ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి. దీంట్లో ఆనియన్స్తో సర్వ్ చేసుకోవచ్చండి. కొద్ది కొత్తిమీర వేసుకోవాలండి. దాంట్లో కొత్తిమీర అది ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసి పక్కన ఉంచుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.